ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తీక్ గారు ఉన్నారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో పాక్లో 4 స్థావరాలపైన, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో 5 స్థావరాలపైన జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, ముజాహిద్ వంటి ఉగ్రవాద స్థావరాలపైన భారత ఆర్మీ దాడులు చేయడం జరిగింది. అయితే భారతదేశం ముఖ్యంగా మెయిన్ టార్గెట్గా ఆ ఉగ్ర స్థావరాలపైన భారత ఆర్మీ నిన్న రాత్రి 1:28 దాడులు చేస్తే, ఈ దాడులలో మసూద్ అజహర్తో పాటు ఆయన కుటుంబం కూడా మరణించినట్టు కొన్ని వార్తలు వచ్చాయి. కానీ మసూద్ అజహర్ బతికే ఉండటం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. అతని కుటుంబానికి సంబంధించిన 14 మంది మరణించారు. ఆ బాధలో మసూద్ అజహర్ భారతదేశంపై అక్కసు వెళ్ళగక్కాడు. ఒక లేఖను విడుదల చేయడం జరిగింది. దీనిపై విశ్లేషణ తీసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
భారత మాతకి జై. భయం లేదు, దుఃఖం లేదు, భారత్పై ప్రతీకారం తప్పదు. ఇది మసూద్ అజహర్ నుంచి విడుదలైనటువంటి లేఖ. భారత ఆర్మీ దాడి తర్వాత అతని కుటుంబంలో 14 మంది మరణించిన తర్వాత, అతని ఉగ్ర స్థావరాలు ధ్వంసమైన తర్వాత అతని నుంచి వచ్చినటువంటి స్పందన ఇది. ఎలా చూడాలి? భారత్ ప్రతిచర్య మరి ఎలా ఉండబోతుంది ఏంటి?
ఎస్, ఆ లేఖను చూసినప్పుడు నాకు ఒక పెద్ద సంఘటన ఎదురైనప్పుడు, భరించలేని సంఘటన కళ్ళ ముందు కనపడ్డప్పుడు బాధ, ఆక్రోశం, ఉక్రోషం ఇవన్నీ కలగలిపి వస్తాయి కదా, అవన్నీ కూడా నాకు ఆ లెటర్లో కనపడుతున్నాయి. అతను ఏమంటాడు, మోడీ చేయకూడని పని చేశాడు, చేయాల్సిన పనే చేశాడు. అది మన దృష్టిలో, అతని దృష్టిలో చేయకూడని పని చేశాడు. భారత్ని వదిలిపెట్టేది లేదు, భారత్ పట్ల నాకు ఇక రాబోయే కాలంలో ఎలాంటి దయా, జాలి, కరుణ ఉండదు అని చెప్పాడు. ఇప్పటికి కూడా లేదు అతనికి ఏమి, అతనికి కానీ అతని తోటి ఉగ్రవాదులకు కానీ దయా, జాలి, కరుణ లేదు. కాబట్టి నిరాయుధులైనటువంటి అమాయకులైనటువంటి కాశ్మీర్ యాత్రకి వెళ్ళినటువంటి సగటు భారతీయుల మీద వీళ్ళ ప్రతాపాన్ని చూపెట్టుకొని మతాన్ని చెక్ చేసుకొని 26 మందిని వాళ్ళ కుటుంబ సభ్యుల కళ్ళ ముందే చంపేశారు. దారుణంగా నిరాయుధులైనటువంటి వ్యక్తులను చంపేశారు. ఎంత దారుణం! ఇప్పుడు భారత ఆర్మీ టార్గెట్ ఇద్దరు. ఒకళ్ళు ఇంద మనం చెప్పుకున్నట్టు జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు సంబంధించినటువంటి Masood Azhar, ఇంకొకళ్ళు లష్కరే తోయిబా చీఫ్గా ఉన్నటువంటి హఫీజ్ సయ్యద్.
Masood Azhar. కరెక్ట్.
వీరిద్దరిని టార్గెట్ చేయాలని భారత ఆర్మీ అనుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వీరిద్దరిని మట్టు పెట్టాలని అనుకుంటుంది. నిన్న నిజానికి భారత ఆర్మీ టార్గెట్లో మసూద్ అజర్ని హతం చేయాలని చాలా ప్లాన్గా వెళ్ళారు. కాకపోతే అతను తప్పించుకున్నాడు, అక్కడ లేడు, వేరే చోట దాక్కున్నాడు. భారత ఆర్మీ నన్ను వదిలిపెట్టదు అని అర్థం చేసుకున్న అతడు పారిపోయి ఎక్కడో కలుగులో దాక్కున్నాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు బలైపోయారు. 14 మంది కుటుంబ సభ్యులు బలైపోయారు. ఈ 14 మంది కుటుంబ సభ్యులు బలైపోయేసరికి బాధ, ఆవేదన, దాంతో కలిపి వచ్చే ఆవేశం, ఆక్రోశం ఇవన్నీ కలగలిపి ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్ని ఇలా పట్టించుకునేవాడు ఎవడు లేడు నేను అనుకోవటం అయితే. ఆ లెటరు సరే, అతను ఆక్రోశాన్ని చూపించుకున్నాడేమో కానీ అతను కొత్తగా నాకు దయా జాలి కరుణ రాబోయే కాలం ఉండవంటే ఆల్రెడీ లేవు అన్నటువంటిది ప్రజలకు అర్థమైంది. అలాంటి వ్యక్తి భూమి మీద బతకడానికి అనర్హుడు. అది అతను బతకడం ద్వారా 10 మంది చనిపోవటాలు తప్ప అతను బతకడం అనేటువంటిది అతనికి కరెక్ట్ కాదు. గతంలో కూడా ఉగ్రదాడుల విషయంలో ఇతని పాత్ర ఉంది అనేటువంటిది ఇప్పటికే భారత ఆర్మీ ప్రధానంగా అనుమానిస్తున్నటువంటి విషయం.
అవును,
అనుమానం ఏముంది, ఒక నిర్ధారణకు వచ్చినటువంటి అంశం.
పహల్గాం ఉగ్రదాడి కానించి పార్లమెంటుపై దాడి కానించి ఈ జైషే మహమ్మద్ సంస్థ చెందిన ఈ మసూద్ అజహర్ కీలక పాత్ర పోషించాడు వీటిలో.
ఎస్, ఒకటి ముంబై దాడులు, రెండు మీరు అన్నట్టు పార్లమెంట్ మీద దాడి, తర్వాత మొన్న జరిగినటువంటి కాశ్మీరీ దాడి, అంతకుముందు సైనిక స్థావరాల మీద భారత సైనిక స్థావరాల మీద జరిగినటువంటి దాడి, ఇవన్నీ కూడా రెండు ఉగ్రవాద సంస్థలు ప్రధానంగా వాటి అనుబంధ సంస్థలు. ఒకటి లష్కరే తోయిబా, రెండు జైషే మహమ్మద్. ఈ రెండు ఉగ్ర సంస్థలు. ఈ రెండు ఉగ్ర సంస్థలకి అనుబంధంగా ఉన్నటువంటి ఇతర ఆర్గనైజేషన్స్ ఇవే చేస్తున్నాయి అనేటువంటి ప్రధానంగా ఒక నిర్ధారణకు వచ్చిన అంశం. ఇవన్నీ కూడా పీఓకేలో ఆర్గనైజర్ అవుతున్నాయి, అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఆర్గనైజర్ అవుతున్నాయి. చాలామందిని రిక్రూట్ చేసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాయి, వాళ్ళకి ఆయుధాలు సప్లై చేస్తూ ఉన్నాయి. ఆ ఫండింగ్ అంతా పాకిస్తాన్ ప్రభుత్వమే చేస్తూ ఉంది. ఆ పాకిస్తాన్ ప్రభుత్వం చేసే ఫండింగ్ని అడ్డం పెట్టుకొని తర్వాత వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి వీళ్ళ ద్వారా కాశ్మీర్లో కానీ లేదా ఇతర భారతదేశం ఇతర ప్రాంతాల్లో కానీ అందరికీ పదే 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 పాల్పడతా ఉన్నాయి.
అన్న, ఇక్కడ భారతదేశం గెలవటం అంటే ఓడించడం మాత్రమే, చంపడం కాదు అనే ఆలోచన ఏమైనా ఫాలో అవుతుందా? ఎందుకంటే all in fair is it love or war అనే ఒక సూత్రాన్ని ఫాలో అవుతుందంటే చెప్పి చర్చనీయాంశం అవుతుంది.
ఇప్పటికీ భారతదేశం యుద్ధాన్ని కోరుకోవట్లేదు అని నేను చాలా క్లియర్గా చెప్పగలను. నేను ఒక్కరిని డే వన్ నుంచి వాదిస్తూ ఉన్నా. భారతదేశం యొక్క విధానం యుద్ధమే అయి ఉంటే ఇవాళ ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది ఉండేదే కాదు. భారతదేశం ఓపిక, సహనం, సామరస్యం, శాంతిని నమ్ముకోబట్టే ఇవాళ పాకిస్తాన్ అనేటువంటి ఒక దేశం సపరేట్ దేశంగా ఉంది. భారతదేశం విధానం ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద దాడి చేసాం, ఒకళ్ళని ఆక్యుపై చేసుకోవడం కాదు. కాకపోతే ఎందుకు తప్పనిసరి పరిస్థితి అయింది? పదే పదే భారతదేశం మీద ద్వేషాన్ని ప్రకటిస్తూ నరమేధాన్ని సృష్టిస్తూ ఉగ్రవాదాన్ని పెంపొందిస్తుంది కాబట్టి ఇవాళ కూడా నిన్న జరిగిన దాడుల్లో కూడా నిన్న మోడీ గారు చేసినటువంటి భారత ఆర్మీ వైమానిక దళం కలిసి చేసినటువంటి స్ట్రైక్స్ ఒకటేమో పీఓకే మీద చేశారు, మిసైల్స్ వదిలారు, ఆర్మీ చేసింది ఆ పని. తర్వాత వైమానిక దళమేమో పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళేసి ఈ జైషే మహమ్మద్ సంస్థల మీద పడింది. ఈ రెండు చోట్ల కూడా ఉగ్రవాదుల్ని టార్గెట్ చేశారు తప్ప వాళ్ళు 9 స్థావరాలని టార్గెట్ చేసి హతమార్చారు తప్ప పాకిస్తాన్ సైన్యం మీదకు పోలే, వాళ్ళ ఆయుధాలు దాచుకున్నటువంటి స్థావరాల మీదకు పోలే, సగటు పాకిస్తాన్ మీదకు పోలే. ఇవాళ ఒక మాట మీరు అడిగి క్వశ్చన్ సమాధానం చెప్తాను. అందుకనే ముందు ఇవాళ దానికి ప్రతిగా పాకిస్తాన్ ఏం చేసింది? నిరాయుధులైనటువంటి సగటు భారతీయ పౌరుల మీద కాల్పులు జరిపింది. దాదాపు 10 మంది చనిపోయారు అంటే ఇప్పుడు వస్తున్న వార్త. మనమేమో ఓన్లీ ఉగ్రవాదులు అనుకుని దాడి చేస్తున్నాం. ఉగ్రవాదుల మీద దాడి చేస్తే పాకిస్తాన్ నిజానికి సపోర్ట్ చేయాలా, వ్యతిరేకించాలా?
వ్యతిరేకించాలి,
కాదు, దాడులను సపోర్ట్ చేయాలి. మనం చేసే దాడులను సపోర్ట్ చేయాలి. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థల మీద దాడి చేసినప్పుడు మా వల్లే కావట్లేదు, మాకు చేత కావట్లేదు, మీరు వచ్చారు చేశారు, చాలా సంతోషం అండి, ఇలాంటి వాళ్ళు భూమి మీద బతకడానికి అనర్హులు అని చెప్పాలి. కానీ ఎందుకు ఉక్రోషంతో ఊగిపోతుంది పాకిస్తాన్? ఎందుకు ఆవేశంతో ఊగిపోతుంది పాకిస్తాన్?
అక్కడ మీరు అన్నట్టు సపోర్ట్ చేయడం పక్కన పెడితే ఈరోజు ఆ బహవల్పూర్లో ఉగ్రవాదులు క్షతగాత్రులు మన భారత ఆర్మీ చేసిన దాడులలో ఎవరైతే ఆ ఆహుతులు చేస్తూ క్షతగాత్రులు అయ్యారో వారు హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆసిఫ్ మునీర్ ఎవరైతే ఆర్మీ చీఫ్ ఉన్నారో పాకిస్తాన్, ఆయన హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడం జరిగింది ఉగ్రవాదుల్ని. ఇంకా వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారని ఆశిస్తుంది భారత్.
మునీర్ కనుక ఇలానే చేస్తే, ఇదే వాదంతో కనుక ఉంటే మూడో టార్గెట్ మునీర్ కూడా అవుతాడు. ఇప్పటికి మన టార్గెట్ ఇద్దరు, నిందా చెప్పాను కదా, జైషే మహమ్మద్ చీపు, తర్వాత హఫీజ్ సయ్యద్ ఎవరైతే లష్కరే తోయిబా చీప్ ఉన్నారో వీరిద్దరు మాత్రమే అవుతారు. కానీ మూడో వాడు కూడా కావాలి అనుకుంటే మునీర్ ఇలాంటి పనులు చేస్తే అవుతాడు. మునీర్ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలి, మైండ్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏ విషయంలో నేను ఇన్వాల్వ్ కావాలి, ఏ విషయంలో ఇన్వాల్వ్ కాకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు మునీర్ ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఉగ్రవాద స్వభావాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఆర్మీ చీఫ్గా కొనసాగటం అనేది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇది పాకిస్తాన్ పాలిట శాపంగా మారింది. సగటు పాకిస్తానీలు కూడా ఈ మునీర్ని కానీ ఏ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ని కానీ వ్యతిరేకిస్తూ ఉన్నారు. నిన్న యుద్ధం భారతదేశంతో కావాలా వద్దా అని ఒక మసీదులో ఒక మత గురువు అడిగితే అక్కడ ఉన్న స్టూడెంట్స్ అంతా, యూత్ అంతా కూడా భారతదేశంతో మాకు యుద్ధం వద్దు అనే రకంగా వారు చెప్పడం అయితే జరిగింది.
అజీజ్ గాసి అని మత గురువు తన అనుచరుల్ని, స్టూడెంట్స్ని, అక్కడ ఉన్నటువంటి పౌరులను అడిగితే ఇక్కడ పాకిస్తాన్ భారత్ యుద్ధానికి దిగితే పాకిస్తాన్కి ఎంతమంది సపోర్ట్ చేస్తారంటే చేయెత్తిన నాదుడు లేడు అక్కడ.
పాకిస్తాన్లో ఉన్న పౌరులే పాకిస్తాన్.
ఎస్, దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది.
ఎస్, కరెక్టే. కాబట్టి నేనేమంటున్నా అంటే పాకిస్తాన్లో అంతర్గత కలహాలు ఉన్నాయి, పాకిస్తాన్ పరిస్థితి బాగలేదు, అక్కడ ప్రజలు అక్కడ ప్రభుత్వమే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఒక చోట మాకు సపరేట్ దేశం కావాలని బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్, మరో పక్క భారతదేశంలో కలుస్తామని సింధు పరివాహక ప్రాంతం, మరో పక్క మేము కాశ్మీర్లో భాగంగా ఉంటాం, భారతదేశంలో భాగంగా ఉంటామని ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు. ఈ తిరుగుబాట్లన్నీ కూడా అణచాలంటే పాకిస్తాన్ ప్రజలందరినీ కూడా తమ వెనకాల ర్యాలీ చేసుకోవాలంటే వాళ్ళని భావోద్వేగంతో తమ వెనక్కి లాక్కోగలవు అని చెప్పేసి వాళ్ళు స్ట్రాటజీ చేశారు పాకిస్తాన్ వాళ్ళు. రెండే భావోద్వేగాలు, ఒకటి దేశభక్తి, రెండు మతభక్తి. ఈ రెండింటిని ప్లే చేసి, ఈ రెండింటిని ప్లే చేయటం కోసం భారతదేశం మీద, భారతదేశంలో ఉన్న హిందువుల మీద తమ ఆక్రోశాన్ని, తమ కోపాన్ని, తమ ప్రతాపాన్ని చూపించే ప్రయత్నం చేశారు.
అని ఇక్కడ ఒక చిన్న సబ్మిషన్ ఉంది. అయితే భారతదేశం ఒక 3 రోజులు దృష్టి పెడితే ఇందాక మీరు అన్నట్టు ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేయొచ్చు అనేది ఇది ప్రపంచమంతా తెలిసిన యూనివర్సల్ ట్రూత్ ఇది. అయితే పాకిస్తాన్ ఇంకా ఎందుకు కాలుతూతుంది కయ్యానికి? ఈరోజు పాక్ రక్షణ శాఖ మంత్రి ఇంటర్నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ భారతదేశం ఈ చర్యలను అంటే విరమించుకోకపోతే పాక్ ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గదు అని కామెంట్లు వినపడతా ఉన్నాయి ఆయన నోటి నుంచి. ఎలా చూడాలి?
వెనక్కి తగ్గదు వెనక్కి తగ్గదు అని ఇలా రెచ్చగొట్టుకునే కదా ఇక్కడ దాకా తెచ్చుకున్నారు. ఇలా పాకిస్తాన్ పరువు ప్రపంచం ముందు పోయింది.
అదే అంటే మీరు అన్నట్టు
పాకిస్తాన్ దేశంలోకి భారత యుద్ధ విమానాలు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి అక్కడ ఉన్న వాళ్ళని హతమార్చి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటే పాకిస్తాన్ ఏం చేయగలిగింది? ఇప్పుడు మన యుద్ధ విమానాలు వాళ్ళ భూభాగంలోకి వెళ్ళాయి, వాళ్ళ రాడార్ సిస్టమ్ ఏమైంది అసలు? కనిపెట్టారు కదా భారత యుద్ధ విమానాలు మన దేశంలోకి వచ్చాయనేది, కనిపెట్టలేకపోయింది కదా. వాళ్ళ ఇంటెలిజెన్స్ ఏమైంది అసలు? తర్వాత వాళ్ళ యుద్ధ విమానాలు, అణుబాంబులు, ఆతోలు, తొక్క తింగి ఏదో చెప్పు ఈ చెప్పు ఇంతవారు చెప్పుకున్నారు కదా.
అదే ఇతర దేశం మన పైన దాడి చేస్తే మనం ఎట్టి పరిస్థితుల్లో తగ్గేది లేదన్నట్లుగా అక్కడ నుండి ఇందాక మీరు చెప్పినట్టు అక్కడ పాక్ పౌరులని తమ వెనక సపోర్టివ్గా ఉంచుకోవడం కోసమే ఈ రకమైనటువంటి కామెంట్లకు దిగుతుందా అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఏం లేదు. ఇందాక నేను చెప్పినట్టు ఒకటి దేశభక్తిని, భావోద్వేగాన్ని పెంచి తమకు వ్యతిరేకంగా ఉన్న ప్రజలను తమకు అనుకూలంగా మార్చుకోవాలి. ఎందుకంటే పక్క దేశంతో యుద్ధం వస్తున్నప్పుడు తప్ప ఒప్ప ప్రభుత్వం మీద కోపాలు ఉన్న తాపాలు ఉన్న పక్కన పెట్టి మన దేశం వెనక ర్యాలీ అవుతారు కదా, ప్రభుత్వం వెనక ర్యాలీ అవుతారు కదా, దాన్ని రగల్చాలి, దేశభక్తిని రగల్చాలి.
సో ఫైనల్గా మరి మసూద్ అజహర్ లేఖ గురించి ఒక మాటలో ఏం చెప్తారు?
పని పాట లేనివాడు రాసినటువంటి లేఖగా నేను అనుకుంటాను. వాళ్ళ లేఖను పట్టించుకునేవాడు ఎవడూ లేడు. వాడు చేసినటువంటి ఫలితాల ఫలితంగా వాళ్ళ కుటుంబం బలైపోయింది. ఇప్పటికైనా అతను మారగలిగితే, మనిషిగా ఉండగలిగితే అతను మంచిదేమో. ఇంకా అతనికి బతికే హక్కే లేదు. అతను ఇండియన్ టార్గెట్, ఇండియన్ ఆర్మీ అతను వదిలి పెట్టే పరిస్థితే ఉండదు. ఇద్దరిని ఇప్పుడు టార్గెట్ చేసుకుంది. నేను చెప్పాను కదా, ఒకటి హఫీజ్ సయ్యదు, లష్కరే తోయిబా చీపు, ఒక నువ్వు అన్నట్టు Masood Azhar, అసబ్ మునీర్ మూడో వాడు అవుతాడు.
Pak army chief Asif Munir ఇంకోటి ఉంది, మూడో అతడు. ఓకే,
అతను పద్ధతిగా ఉంటే అతను ఇప్పుడు టార్గెట్ కాదు. ఇంకా అతని టార్గెట్ అయి ఉంటే ఆర్మీ మీద కూడా దాడి జరిగి ఉండే. ఇప్పటికీ మన టార్గెట్ అతను లేడు, ఇద్దరు మాత్రమే ఉన్నారు. మూడో వాడు టార్గెట్ కాదలుచుకుంటే స్వయంకృత అపరాధం.
రైట్ అన్న, thank you so much.